సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బచ్చన్నపేట, నర్మెట్ట, తరిగొప్పుల, జనగామ మండలాలకు చెందిన నలభై మూడు మంది లబ్ధిదారులకు పదమూడు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు పలువురు ఉన్నారు.
దా ఇట్రా. ఆ, అంతే.
మంచిర్యాల ఇది అయిపోయిన తర్వాత.
తీసుకుంటున్నారు. ఆ తర్వాత మందులు కూడా తీసుకొని దరిదాపుగా మూడు వందల నుండి నాలుగు వందల మంది ప్రతిరోజు, ఒక ఆదివారం తప్ప, ఆదివారం ఐదారు మంది పోతారు తప్పనిసరి అయితే తప్ప, మిగతా ఈ ఆరు రోజులు వారంలో ఆరు రోజులు మాత్రం ఖచ్చితంగా పోతున్నారు. వాళ్ళకి నేను ప్రామిస్ చేసిన వాళ్ళ యొక్క సేవలు, నీలిమ హాస్పిటల్ సేవలు మన యొక్క నియోజకవర్గానికి తప్పనిసరిగా వచ్చే మూడు సంవత్సరాలు కూడా ఇట్నే కొనసాగుతాయి. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన మీరు, ఎందుకంటే నా బాధ్యతగా ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఇట్నే కొనసాగుతాయి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, సిఎంఆర్ఎఫ్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువ ఇవ్వాలని చెప్పి కూడా నేను వారిని కోరుతున్నా. మీ యొక్క ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క సిఎంఆర్ఎఫ్ తీసుకుంటున్నారో ఆ సిఎంఆర్ఎఫ్ తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తే ఇక్కడ కూడా కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి. తర్వాత నీలిమ హాస్పిటల్ కూడా ఉన్నది. ఎందుకంటే సిఎంఆర్ఎఫ్ ఎక్కువ రానప్పుడు భారం ఎక్కువైంది కాబట్టి ఇక్కడ హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు చూపించుకుందాం, మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కాబట్టి ఇక్కడ కూడా వసతులు పెరుగుతున్నాయి, ఇక్కడ చూపించుకుందాం. ఇక్కడ కానప్పుడు మాత్రం నీలిమ హాస్పిటల్కి వస్తే అక్కడ కూడా మీకు చూపిస్తానని చెప్పేసి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఇవాళ ఒక మంచి ఆరోగ్యంగా అంటే జనగామలో జబ్బు పడ్డ వ్యక్తి ఎవరికి కూడా వైద్యం అందక ఇబ్బంది పడినని ఉండకూడదు. అది గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కావచ్చు, లేకపోతే మీకు ఇష్టమైన ప్రైవేట్ హాస్పిటల్ వస్తే సిఎంఆర్ఎఫ్ ఇప్పించడం కావచ్చు, లేకపోతే ఇంకా పెద్ద ఆసుపత్రి కావాలన్నప్పుడు నిమ్స్కు కావచ్చు, లేకపోతే నీలిమ హాస్పిటల్లో అక్కడ ఉన్న నీలిమ హాస్పిటల్ కూడా అన్నీ ఇప్పుడే దొరికాయి. ఇది రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది. మెడికల్ కాలేజ్ రెండు సంవత్సరాలు.